గుండెపోటు రాకుండా ఉండాలంటే ఎవ్వరి మీద ఇష్టాన్ని పెంచుకోవద్దు, ఎవ్వరి మీద ద్వేషాన్ని పెంచుకోవద్దు. ఖచ్చితంగా నిండు నూరేళ్లు హాయిగా ఉంటారు మీరందరూ. ఎవ్వరి మీద ఇష్టం వద్దండి, ఎవ్వరి మీద ద్వేషం వద్దండి. కేవలం మన కర్తవ్యం మనం చేయడం అంతవరకే. ఈ మనిషి లేకపోతే నేను ఉండలేను, ఆ వస్తువు లేకపోతే నేను ఉండలేను, ఇలా జరగకపోతే నేను ఉండలేను, అది జరుగుతుంది, వీడు ఉండడు, పోతాడు. ఇక్కడ ఏది లేకపోయినా మనం ఉండాలి. రోట్లో ఏదైనా వస్తువు ఉంటేనే పోటేసినట్టే గుండెల్లో కూడా ఏదైనా ఉంటేనే పోటు వస్తుంది. ఏమీ లేని వాడికి రాదమ్మా. ఎక్కడిదక్కడే వదిలేసేవాడికి ఏ పోటు రాదు, గొడవల. జీవితంలో సుఖంగా ఉండాలంటే మూడు పనులు బాగా అలవాటు చేసుకోవాలి. మూడు పనులు, ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాలి, ఎప్పటి పని అప్పుడే చెయ్యాలి. మూడోది, ఎక్కడ విషయం అక్కడే వదిలేయాలి, సుఖంగా ఉంటావు ఖచ్చితంగా. ఈ మూడు ఒకదానికంటే ఒకటి కష్టం. ముందు తేలికైంది ఈ పని చేయండి. ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టండి. మీ ఇంట్లో, మీ ఉద్యోగంలో ఎక్కడైనా సరే. ఓ పెన్ను తీశారు అక్కడే పెట్టండి, ఓ చెంబు తీశారు అక్కడే పెట్టండి, ఓ దువ్వెన తీశారు.